3వ తేదీ పెన్షన్లు వేసినారు. పైన ఎవరి పేపరా?
వాళ్ళదే.
సాక్షి పేపర్. ఎవరిది సాక్షి పేపర్ కదా?
వాళ్ళది. జగన్
వాళ్ళ పేపర్లోనే 3వ తేదీ నుంచి పింఛన్లు వేసినారు.
వేసినారు.
మళ్ళీ నిన్న మొన్న తెలుగుదేశం వాళ్ళు రాలేదని చెప్పి చెప్పినారు. నేను అడుగుతా, వాలంటీర్ లేదు ఆడ మన కాలనీ ఇక్కడ సచివాలయం ఉంది కదా, సచివాలయంలో మనుషులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఇచ్చి పంపించేదే.
ఉంది. ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు నీ షాప్ లో సరుకులు ఉన్నాయి, నేను అడిగినాను, నువ్వు లేవు, నీ మనవడి దగ్గర పంపిస్తావు. సరుకే లేకపోతే ఏం చేస్తావు?
ఏం చేయలేదు.
అది వీడి దగ్గర దుడ్లే లేవు, దుడ్లు లేక ఈ లేదు. తెలుగుదేశం వాళ్ళ మీద దొంగ దొంగ ఇది చేస్తున్నాడు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకో. మనం వస్తే 4000 పెన్షన్ వేస్తావు కదా ఓటు, నమ్మకమేనా?
సరే సార్.
ఆరోగ్యం జాగ్రత్త, సరేనా? టైంకి తిను. వస్తున్నా. వైసీపీ పేపరే కదా. పోయిన నెల 28 వచ్చేది పెద్దనా? పోయిన నెల 28వ తేదీ 3వ తేదీ నుంచి పింఛన్లను వాళ్ళే వేసినారు పోయిన నెల. ఈరోజు ఏం తేదీ? ఏప్రిల్ 2వ తేదీ కదా. మార్చి 28 అంటే 6 3 రోజులు 5 రోజుల ముందే పెన్షన్ 3వ తేదీ ఇస్తామని వాళ్ళే వేసినారు.
వాళ్ళే చెప్తున్నారు.
వాళ్ళే చెప్పిందా? ఇప్పుడు ఈ 2 రోజులు ఏమే తెలుగుదేశం వాళ్ళు రాలేదు, తెలుగుదేశం వాళ్ళు రాలేదు అంటారు.
ఏ రెండు
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, డబ్బులు నీ కాడ ఉంటే నువ్వు ఇచ్చుండవా పెన్షన్?
అవునులే, అంతే.
అంతే కదా. నీ దగ్గర దుడ్డునుంటే నువ్వు పెన్షన్ ఇచ్చుంటావు. నీ దగ్గర లేకనే కదా ఈ నాటకాలంతా.
అవును,
ఆహా, అవునా? అది తెలుసుకోమ్మా నువ్వు, అది తెలుసుకోను. అది తెలుసుకుంటే ఈ బాధ ఉండదు.
అవునులే,
ఓకేనా? నువ్వు పెన్షన్ నీకు మేము వచ్చినాక 4000 రూపాయలు వస్తుంది. ఈ గవర్నమెంట్ ఎట్లా తెలిసినామా?
అవునులే,
నువ్వు మీ ఊరికి పోయినావు, పెద్ద వల్ల కాల నువ్వు తొడుకోపోలేకపోయినావు పెన్షన్ ఈ నెల. నువ్వు ఈ నెల కనుక 5వ తేదో 1వ తేదో వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోకపోతే వచ్చే నెల పెన్షన్ తీసుకోలేవు, అది వదులుకోవాలా.
అంతేలే.
మనం వచ్చినాక అట్లా కాదు. ఇప్పుడు మీకు 2-3 వేలు వస్తాం కదా, మన గవర్నమెంట్ రంగంలో 4000 వస్తుంది. వచ్చేది కాకుండా ఇప్పుడు ఈ నెల మిస్ అయినా కూడా వచ్చే నెల పెన్షన్ కూడా కలిపి తీసుకునేయచ్చు, దాంట్లో ఏం బాధ లేదు. ఓకేనా? ఒక నెల అటు ఇటు అయినా ఏం పర్వాలే. నేను చెప్పేది ఏంటంటే పెన్షన్ లేకపోవడానికి కారణం వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. మనం గొడవ పెడతా ఉన్నాం పెద్దయినా వస్తాయి డబ్బులు, ఇయ్యాల్సిందే వాళ్ళు చచ్చినట్టు మనం బెండ్ తీసి డబ్బులు ఇప్పిస్తాము.
అవునులే, అవును, డబ్బులు ఏమో. అంతేలే,
ఓకేనా? కానీ తెలుగుదేశం వల్ల డబ్బులు రాని అబద్ధము. ఆయన దగ్గర డబ్బులు లేక లేదు, మనం ముక్కు పిండి వసూలు చేపిస్తాం.
అవునులే, అంతేలే,
ఓకే, ఆయన దగ్గర ఆరోగ్యం ఎట్టుంది ఇంకా?
అంతే.
మాత్రలు వేసుకుంటాడువా?
అర్థం.
ఆహా.